Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారికి గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. అలాగే ఇప్పుడు ప్రస్తుతానికి ఆసరా పింఛన్లు తీసుకుంటున్న వారికి బ్యాడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు. ఇక ఈ ఆసరా పింఛన్లకు సంబంధించి అలాగే కొత్తగా పంపిణీ చేయబోయేటువంటి అంటే కొత్తగా డబ్బులు వేసేటువంటి చేయూత పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక పాత ఆసరా పింఛన్లు తీసుకుంటున్న వారు అలాగే కొత్తగా చేయూత పింఛన్లు తీసుకోవాల్సిన వారు వీడియోను తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంపార్టెంట్ వీడియో అండి ఇది. పెన్షన్లకు సంబంధించి మనకు పెన్షన్లు ఒక నెల వచ్చి ఆగిపోయేటివి కాదు, లేకపోతే ఒకసారి డబ్బులు ఇచ్చి ఆపేసేటువంటివి కాదు. మనకు ప్రతి నెల కూడా కంటిన్యూస్గా మీకు ఈ పింఛన్ డబ్బులు అయితే ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా వీడియోను లాస్ట్ వరకు చూడండి. మీరు లాస్ట్ వరకు చూస్తేనే మీకు విషయం అనేది అర్థమవుతుంది. అంతేకాకుండా లాస్ట్ వరకు చూడటమే కాకుండా ప్రతి వీడియోను కూడా మీరు ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియోని అయితే షేర్ చేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగానే మీరు మన ఛానల్ ద్వారా మీ ఫోన్లోనే తెలుసుకోవాలి అనుకుంటే ఇప్పుడే వీడియో కింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ అనే బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతేకాకుండా మీరు ఏదైనా సరే మాలాంటి వికలాంగులకు మీరు డొనేషన్ ఇవ్వాలనుకుంటే అంటే ఏదైనా హెల్ప్ చేయాలి అనుకుంటే తప్పకుండా మీరు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం అయితే చేయండి. దయచేసి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రావాలి. ఎందుకంటే ఎంతో వృధాగా మీరు ఖర్చు పెట్టేస్తుంటారు. ఒక మార్కెట్కి వెళ్ళినప్పుడు లేకపోతే బజార్లో వెళ్ళినప్పుడు లేదా ఏదైనా పని మీద వెళ్ళినప్పుడు ఎంతో డబ్బులను వృధాగా ఖర్చు చేస్తూ ఉంటారు. అటువంటి వృధా ఖర్చులన్నీ కూడా తగ్గించుకుని మాలాంటి హ్యాండిక్యాప్డ్ వాళ్ళకు మీరు ఇక్కడ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా సహాయం చేయడానికి ముందుకు రండి. వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీరు ప్రతి ఒక్కరు కూడా హెల్ప్ అయితే చేయండి. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, HIV బాధితులు, హిజ్రాలు, డయాలసిస్ పేషెంట్లు, అలాగే మనకు వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆసరా పింఛన్లు అయితే పంపిణీ చేస్తుంది. ఇక ఈ ఆసరా పింఛన్లు గతంలో ఇస్తున్నటువంటి గతంలో మాజీ సీఎం కేసీఆర్ గారు ఏ విధంగా ఈ ఆసరా పింఛన్లు పంపిణీ చేశారో అంటే వితంతువులు, వృద్ధులు వారందరికీ కూడా 2016 రూపాయలను, అలాగే వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 4016 రూపాయల పెన్షన్ అయితే చేయడం జరిగింది. ఇక ఈ విధంగా పెన్షన్ పంపిణీ గతంలో ఏ విధంగా ఇస్తున్నారో అదేవిధంగా ఇప్పుడు కూడా బ్యాంక్ అకౌంట్లోకి మనకు ఇదే పెన్షన్ అయితే జమ చేస్తూ ఉంది తెలంగాణ ప్రభుత్వం. ఇక తెలంగాణలో కొత్త ప్రభుత్వం ఏర్పడింది. ఇక కొత్త ప్రభుత్వం రాకముందు మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు అంటే ఎన్నికల మేనిఫెస్టోలో మనం అధికారంలోకి వచ్చిన వెంటనే కేవలం 100 రోజుల్లోనే అంటే దాదాపు 3 నెలల సమయంలోనే ప్రతి ఏదైతే మనం 6 గ్యారెంటీలు ప్రకటించామో ఈ 6 గ్యారెంటీలను కూడా అమలు చేస్తాం. ఈ 3 నెలల కాలంలోనే మీరు ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలను అయితే తీసుకోవచ్చు. అలాగే అధికారంలోకి వచ్చినటువంటి మరుసటి నెల నుంచే మనకు కొత్త చేయూత పింఛన్లు అయితే జమ చేస్తామని కూడా హామీ ఇవ్వడం అయితే జరిగింది. కానీ ఇక్కడ చేసుకున్నటువంటి ట్విస్ట్ ఏంటంటే మనకు ఎన్నికలు అయితే రావడం జరిగింది. పార్లమెంట్ ఎన్నికలకు మన దేశవ్యాప్తంగా నోటిఫికేషన్ రావడం, తెలంగాణలో ఎన్నికల కోడ్ అనేది వచ్చేయడం మార్చి 16వ తారీఖు నుంచి ఇక జూన్ 4 వరకు ఇప్పటికి కూడా ఎన్నికల కోడ్ అనేది అమల్లో ఉంది. ఈరోజు కూడా తెలంగాణలో మనకు ఎమ్మెల్సీ ఎన్నికలకు సంబంధించి ఎన్నికలు అయితే జరిగాయన్నమాట. అంతేకాకుండా మనకు జూన్ 4వ తారీఖున ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయి. ఇక ఈ జూన్ 4 వరకు కూడా ఎన్నికల కోడ్ అనేది ఉండనటువంటి నేపథ్యంలో మనకు పథకాలన్నీ కూడా ఆగిపోయాయి. కేవలం 100 రోజుల్లోనే అమలు చేస్తామని హామీ ఇచ్చినటువంటి మన సీఎం రేవంత్ రెడ్డి గారు తాజాగా ఈ ఇబ్బందులు రావడం వల్ల డిలే అయిపోయింది. అంటే డిసెంబర్లో మనకు ప్రభుత్వం ఏర్పాటైంది. డిసెంబరు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే దాదాపు 6 నెలల పాలన అయితే పూర్తి కావస్తుందన్నమాట. ఇక 6 నెలల పాలనలో కూడా మనకు చెప్పుకోదగినటువంటి 6 గ్యారెంటీల్లో మనకు గృహజ్యోతి పథకం కింద మనకు 500 రూపాయలకు సిలిండర్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక అంతేకాకుండా 200 యూనిట్ల గృహజ్యోతి కింద 200 యూనిట్ల ఉచిత కరెంట్ అనేది ఇవ్వడం జరిగింది. అంటే 200 యూనిట్లలోపు కరెంటు తక్కువ వినియోగించిన వారికి ఉచితంగా మీరు కరెంటు బిల్ అనేది కట్టాల్సిన అవసరం అయితే లేదు. అలాగే మనకు రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఉచిత బస్సు ప్రయాణ సౌకర్యాన్ని అయితే కల్పించడం జరిగింది. ఈ విధంగా కేవలం 3 అంటే 3 పథకాలను మాత్రమే అమలు చేయడం జరిగింది ఈ 6 నెలల కాలంలో కూడా. ఇక ఎట్టకేలకు మన అన్నీ కూడా పూర్తయిపోయాయి. ఇక మనకు ఎన్నికలు అయిపోయాయి, ఎన్నికల ఫలితాలు కూడా మరొక 4 రోజుల్లో వస్తాయి. ఇవంతా కూడా తతంగం అంతా అయిపోయింది కాబట్టి ఇప్పుడు ఇంకా ఇవ్వాల్సినటువంటి అమలు చేయాల్సినటువంటి పథకాలపైన అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే శ్రద్ధ అనేది పెట్టి మనకు ముఖ్యంగా ఇంపార్టెంట్ పథకం ఏంటంటే ప్రతి వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, మనకు హెచ్ఐవి బాధితులు కానీ, మనకు డిసేబుల్డ్ అంటే డయాలసిస్ పేషెంట్లు కానీ, ఇలా ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఈ పింఛన్ మీద ఆధారపడి బతుకుతూ ఉన్నారండి. ప్రతి నెల కూడా వారికి ఇచ్చే పింఛన్ పైసలతో వారు దవాఖానకు వెళ్ళడం కానీ, మందులు కొనుగోలు చేయడం కానీ, వారు ఏదైనా మరే ఇతర అవసరాలు తీర్చుకోవడానికి కూడా ఈ పింఛన్ పైసలు అయితే ఉపయోగపడుతూ ఉన్నాయి. ఇక ఎట్టకేలకు మనకు గతంలో పెన్షన్ అయితే ఆగట్లేదు, కానీ గతంలో ఇచ్చినటువంటి పాత పెన్షన్నే ఇస్తూ ఉన్నారు. ఇక పాత పెన్షన్ అయితే వృద్ధులకైతే 2016 రూపాయలు, వికలాంగులకైతే 4016 రూపాయల పెన్షన్ అయితే అకౌంట్లోకి అయితే జమ అవుతూ ఉంది. ఇక అలా కాకుండా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త పింఛన్లు ఎప్పటి నుంచి ఇస్తారనేసి అడుగుతూ ఉన్నారు. అంటే కొత్త పింఛన్లు పంపిణీ చేస్తే మనకు అందరికీ కూడా లబ్ధి అయితే చేరుతుంది. ఇక ఇప్పటికే మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారంటే ఈ కొత్త పింఛన్లకు సంబంధించి మనకు వృద్ధులు, వితంతువులకైతే 4000 రూపాయలు అంటే 16 రూపాయలు తీసేశారు, కేవలం 4000 రూపాయలు అయితే ఇస్తారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారికి 6000 రూపాయలు ఇస్తారు.
6000 రూపాయలు ఇస్తారనమాట. ఈ విధంగా మహిళలకు చేయూత పింఛన్ల కింద డబ్బులు అయితే వేయనున్నటువంటి నేపథ్యంలో నేరుగా వారి యొక్క బ్యాంకు ఖాతాల్లోకి ఈ పింఛన్ డబ్బులు జమ చేయనటువంటి నేపథ్యంలో మనకు మహిళలందరూ కూడా అంటే వృద్ధులు, వితంతువులు వారందరూ కూడా ఎవరైతే కొత్తగా చేయూత పింఛన్కు దరఖాస్తు చేసుకున్నారో వారందరూ కూడా వెంటనే బ్యాంకు ఖాతాకు NPCI link అనేది చేసుకోవాలి. NPCI link అనేది చేసుకుంటేనే మీకు ఈ చేయూత పింఛన్లు అనేవి జమ అవుతుంది. ఎందుకంటే అకౌంట్లోకి డబ్బులు వేస్తారు కాబట్టి మనకు ఈ అకౌంట్లోకి నేరుగా డబ్బులు జమ కావాలంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరి బ్యాంకు లేదా పోస్ట్ ఆఫీస్ అకౌంట్కి NPCI link అనేది చేయించుకోవాలి. అంటే ఆధారు, ఫోన్ నెంబర్ అనేది తప్పకుండా లింక్ అనేది చేసుకోవాలి. ఇలా చేసుకున్నటువంటి వారికి మాత్రమే ఈ చేయూత పింఛన్లు అయితే అమలు చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రస్తుతానికి పాత పింఛన్లు ఇస్తూ ఉన్నా కూడా జూన్ 4వ తారీఖున ఎన్నికల కోడ్ అనేది ముగుస్తుంది. ఎన్నికల ఫలితాలు కూడా వచ్చేస్తాయి. ఇక జూన్ 5, 6 తారీఖుల నుంచి కూడా మనకు ఈ కొత్త చేయూత పింఛన్లను పంపిణీ చేయడానికి తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక మీటింగ్ అనేది కండక్ట్ చేసి ఈ మీటింగ్లో ఎవరైతే మనకు ఈ చేయూత పింఛన్లకు దరఖాస్తు చేసుకున్నారో, ఎంతమంది అర్హత సాధించారు, ఎంతమంది అప్లికేషన్లు అనేటివి రిజెక్ట్ అయ్యాయి అనే వివరాలని కూడా వెల్లడించడం జరుగుతుంది. ఇక వెల్లడించిన తర్వాత ఏంటంటే మనకు తప్పకుండా ప్రతి ఒక్కరికి కూడా ప్రతి నెల కూడా వృద్ధులైతే 4000 రూపాయల పెన్షన్ అందుతుంది. ఇక వికలాంగులైతే 6000 రూపాయల పెన్షన్ అయితే అందుతుందన్నమాట. ఈ విధంగా తెలంగాణ ప్రభుత్వం అయితే ఏర్పాట్లు అయితే పూర్తి చేసి పూర్తి స్థాయిలో డబ్బులను అయితే జమ చేయడానికి ఏర్పాట్లు అయితే చేసింది. ఇక తప్పకుండా మన ఏదైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ చేయూత పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా ఇదంతా ఒకంత గుడ్ న్యూస్ అనేది చెప్పుకోవచ్చు. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్లు మరియు చేయూత పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే చేసింది తెలంగాణ ప్రభుత్వం. ఇక ఇప్పుడు ప్రస్తుతానికి ఆసరా పింఛన్లు పొందుతున్న వారైతే మనకి చేయూత పింఛన్లకు సంబంధించి ఏవైనా అప్డేట్ చేసుకోవాలంటే ఎటువంటివి అప్డేట్ చేసుకోవాల్సిన అవసరం అయితే లేదు. అదే ఆటోమేటిక్గా మీకు ఈ చేయూత పింఛను వస్తుందన్నమాట. అంటే 4000 మరియు 6000 రూపాయలు అయితే రావడం జరుగుతుంది. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేయూత పింఛన్లకు సంబంధించి కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇది అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలని గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే తెలుసుకోండి.